హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. Karthika మాసం వచ్చేసింది కదండి. మరి కార్తీక మాసంలో Kanda Pulusu ఒక్కసారన్నా తినాలి అంటారు. అయితే village style authentic yummy Kanda Pulusu ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా ఒక అర కేజీ కందదుంపను తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేయాలి. ఇక ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఇందులో ఒక టీ స్పూను సాల్ట్ వేసి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చి కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఉడికిన ముక్కని ఇలా కట్ చేసి చెక్ చేయండి. ఈజీగా కట్ అయిపోతే ముక్క ఉడికినట్లన్నమాట. ఇలా ఉడికిన ముక్కలను నీరు అంతా పోయేలాగా వడకట్టి పక్కన పెట్టుకోవాలి. తరువాత కళాయిలో మూడు స్పూన్ల ఆయిల్ని వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేయాలి. ఇప్పుడు ఇందులో పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి కలపాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి కలపాలి. ఒకవైపు ఉల్లిపాయలు మగ్గుతుండగా ఈలోపు మనం నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని కొన్ని వేడి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టాలి. ఇక ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలను వేసి ఒకసారి కలపాలి. టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి ఇందులో ఫ్లేవర్ ఎన్హాన్స్ అవ్వడానికి ఇంగువ వేసి కలపాలి. ఇందులో రెండున్నర టేబుల్ స్పూన్ల కారాన్ని వేయాలి. ఈ పులుసుకి కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది.
నూనె కొద్దిగా పైకి తేలిన తర్వాత ముందుగా ఉడికించి ముక్కలుగా కట్ చేసుకున్న కంద ముక్కలను ఇందులో వేయాలి. మిశ్రమం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలపాలి. కంద ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టి తీసిన చింతపండు పులుసును వేసి కలపాలి. ఇప్పుడు ముక్కలు మునిగే అంతవరకు వాటర్ని యాడ్ చేయాలి. ఇక ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఉడికించాలి. ఫ్లేవర్ బ్యాలెన్స్ కోసం చిన్న బెల్లం ముక్కను వేయాలి. ఇక మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా నూనె పైకి తేలి ఉడుకుతుంది. ఇక చివరగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలపాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే యమ్మీ Kandha Pulusu రెడీ. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కమ్మని ఇంటి వంటల కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి. Until then, happy cooking!